ఖమ్మం పార్లమెంటు ఎన్నికలను ప్రశాంతంగా నిర్వహించేలా చర్యలు చేపడుతున్నట్లు జిల్లా కలెక్టర్ గౌతమ్ తెలిపారు. పార్లమెంట్ పరిధిలో 18,096 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు చెప్పారు. 16,31,039 మంది ఓటర్లు ఉన్నట్లు పేర్కొన్నారు. ఉదయం 7 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ ప్రక్రియ కొనసాగుతుందన్నారు. పోలింగ్ ప్రక్రియలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పటిష్ట భద్రతా చర్యలు చేపడుతున్నట్లు పోలీస్ కమిషనర్ సునీల్ దత్ తెలిపారు. ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని వారు సూచించారు.
ఇచ్చి ఆ పేరు మీద ఎవరైనా వస్తే ఒకటికి రెండు సార్లు చెక్ చేయాలి అని చెప్పడం జరుగుతుంది. సో వాళ్ళు మంచిగా చెక్ చేసి ఆయనే వచ్చిండా లేకపోతే ఆయన పేరు మీద వేరెవరో వచ్చిండా అనేది ఒకటికి రెండు సార్లు చెక్ చేస్తారు. వాళ్ళ దగ్గర రెండు ఐడి కార్డ్స్ చెక్ చేస్తారు, సైను, థంబ్ ఇంప్రెషన్ అన్నీ తీసుకుంటారు, వాళ్ళ ఫోటో కూడా తీసుకుంటారు. రేపు ఏమైనా బోగస్ ఓటర్ అట్లాంటిది రాకుండా ఈ ప్రికాషన్స్ తీసుకుంటున్నాము. సో మీరు జెన్యున్గా మీరే ఓటర్ ఉంటే మీరు వచ్చి ఓటు వేయడానికి ఏమి ఇబ్బంది లేదు. కానీ అట్లా ఎవరైనా చనిపోయారు, ఎవరైనా షిఫ్ట్ అయిపోయారు, వాళ్ళ పేరు మీద వచ్చి ఓటేస్తామని ఎవరైనా అనుకుంటే డెఫినెట్గా పట్టుబడతారు. పోయినసారి కూడా ఒక కేసు అట్లా మన కంప్లైంట్ వస్తే మనం సీసీటీవీలో చూసి పట్టుకున్నాం, వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. సో అలాంటిది ఎవరు కూడా అటెంప్ట్ చేయొద్దు. ఒక పేరు మీద ఇంకోరు ఓటేస్తాము, నా అన్నయ్య యూఎస్లో ఉన్నాడు, ఆయన పేరు మీద నేను వచ్చి ఓటేస్తాను, అట్లాంటిది మీరు ట్రై చేస్తే అనవసరంగా మీరు ఇబ్బందుల్లో పడతారని తెలియజేస్తున్నాము. కమిషనింగ్ కూడా పూర్తి అయిపోయింది పొలిటికల్ పార్టీస్ క్యాండిడేట్స్ సమక్షంలో. ఇప్పుడు ఈవీఎంస్ డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో ఉన్న స్ట్రాంగ్ రూమ్స్లో ఉన్నాయి. మీ అందరికీ డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ ఆల్రెడీ తెలుసు. అంటే ఖమ్మం పాలేరుకి పాత కిడ్స్ కాలేజ్ శ్రీ చైతన్య కాలేజీలో డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. రేపు మార్నింగ్ 9 AM నుంచి డిస్ట్రిబ్యూషన్ మొదలవుతుంది. 7 AM నుంచే స్టాఫ్ రిపోర్ట్ అవుతారు. రేపు మధ్యాహ్నం లోపల వాళ్ళు పోలింగ్ మెటీరియల్, ఈవీఎంస్ అన్నీ కూడా వాళ్ళకి నియోజకవర్గ స్థాయికి చేరినాయి. ఇవి అన్నీ కూడా వాళ్ళకి అప్పచెప్పి వాళ్ళు అన్నీ చెక్ చేసుకున్నాక వాళ్ళు మధ్యాహ్నం బిఫోర్ 2 PM దాకా వాళ్ళు బయలుదేరి పోలింగ్ స్టేషన్స్కి వెళ్ళిపోతారు. అలాంగ్ విత్ పోలీస్ టీమ్స్ కూడా అక్కడ డిస్ట్రిబ్యూషన్కి వస్తాయి. వీళ్ళందరూ కలిసికట్టుగా బస్సెస్లో with armed escort with sector ఆఫీసర్తో పాటు బస్సెస్లో వెళ్ళిపోతారు. Each and every bus is GPS tagged, geo tagged ఉంటుంది. ఈ బస్సుని పొలిటికల్ పార్టీస్ క్యాండిడేట్స్ కూడా ఫాలో అవ్వచ్చు, వెళ్ళేటప్పుడు ఫాలో అవ్వచ్చు, అట్లానే పోలింగ్ అయ్యి వచ్చేటప్పుడు కూడా వాళ్ళు ఏజెంట్స్ పెట్టుకొని ఫాలో అవ్వచ్చు. లేదు ఏదో కొత్తగా ఈవీఎంస్ వచ్చినాయి, లేకపోతే ఈవీఎంస్ ఎక్కడో పోయినాయి, అట్లాంటిది లేకుండా ఇది ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. జీపీఎస్ రీడింగ్స్ ఉంటాయి అండ్ మీరు కూడా ఏజెంట్స్ పెట్టుకోవచ్చు. So distribution centre Khammam Paleru Chaitanya college, Chaitanya institute of technology Ponnekal, Madhira government polytechnic Madhira, Wyra social welfare Gurukulam Madhira రోడ్లో ఉంది వైరాలో, Sathupalli Jyothi Nilayam school, Kothagudem Ramachandra arts and science college, Aswaraopet agriculture college. ఇది 7 లొకేషన్స్లో డిస్ట్రిబ్యూషన్ జరుగుతాయి.
దృష్టి they can bring it to the notice of authorities for appropriate action. సిమిలర్గా distribution of cash, liquor, freebies ఇప్పుడు ఆల్రెడీ 15 FSTs, 15 SSTs. తర్వాత మళ్ళీ DO గారు అండ్ ఎలక్షన్ అబ్జర్వర్తో మీటింగ్ అయిన తర్వాత we have increased 5 special teams. ఈ 5 స్పెషల్ టీమ్స్ కూడా కొన్ని మనకు ఆల్రెడీ ఐడెంటిఫైడ్ ఎక్స్పెండిచర్ సెన్సిటివ్ పాకెట్స్లో పనిచేస్తుంది. మళ్ళీ ఫర్దర్గా ఈ నెక్స్ట్ 2 డేస్కి కొన్ని టీమ్స్ ఇంక్రీజ్ చేస్తున్నాం. సో ఆల్రెడీ ఐడెంటిఫైడ్ ఇది ఎక్స్పెండిచర్ సెన్సిటివ్ పాకెట్స్కి ఖమ్మం పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీ కొన్ని ఉన్నాయి, 6 ప్లేసెస్, పాలేరులో 3, మధిరలో 4, then Sathupalli again 3. ఈ ఏరియాలో స్పెషల్గా నిఘా పెడుతున్నాము. And all other places also will be regularly watched and teams will be moving in those areas. తర్వాత జనాలకి నాకు ఇక్కడ నుంచి డైరెక్ట్ అపీల్ ఉన్నాయి that cVIGIL app is available. So please report as many as complaints which you find that they are violating election process, whether it's regarding freebies, without permission parties, any function హాల్లో ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తారా, or any even temple, mosque, church, ఇది కూడా లాస్ట్ మూమెంట్లో మీటింగ్ చేయడానికి, మిస్యూజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఎవరైనా దృష్టిలో వస్తే.